ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి రేపు అమావాస్య ఉదయం ఎనిమిది యాభై ఆరు నిమిషాల తర్వాత నీకు శుక్రదశ ప్రారంభమవుతుంది. నువ్వు అనుకున్నది జరగాలంటే నేను చెప్పేది వినిబిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డా, నువ్వు డబ్బు ఎవరి కోసమైనా ఖర్చు చేయొచ్చు, కానీ నీ సమయాన్ని మాత్రం ఎవరి కోసమూ ఖర్చు చేయకూడదమ్మా. సమయం విలువ తెలియని వాళ్ళ గురించి అసలు నువ్వు ఖర్చు చేశావంటే అది నీకే మంచిది కాదు బిడ్డా. సమయం విలువ తెలియకుండా వృధాగా సమయాన్ని, కాలాన్ని వృధా చేసేవాళ్ళు, వాళ్ళతో స్నేహం కూడా నీకు అనవసరం. కాబట్టి నువ్వు సమయాన్ని ఎవరి కోసం కేటాయిస్తున్నావో, ఎవరితో ఎక్కువ సమయం గడుపుతున్నావనేది కూడా ఎంతో ముఖ్యం. కాబట్టి డబ్బు పోతే సంపాదించుకోవచ్చు, కానీ కాలం పోతే తిరిగి సంపాదించుకోలేం కదా. అందుకోసం సమయాన్ని మనం ఎందుకోసం ఖర్చు పెట్టామో, ఎలాంటి సందర్భంలో ఖర్చు పెట్టామనేది ఎంతగానో నీకు అవసరం ఉంటుంది బిడ్డా. అలాగే కష్టాలు వచ్చినప్పుడు కాలాన్ని తిట్టకు బిడ్డా. కష్టాలు వచ్చిన వెంటనే నువ్వు ఎంతో బాధపడిపోయి ఈ కాలం నాకు అనుకూలంగా లేదని ఎప్పుడు కూడా అంటూనే ఉంటున్నావు. కాలాన్ని ఎప్పుడు కూడా నిందించకు బిడ్డా. ఒక్క మాట గుర్తుంచుకో, కాలం ఎప్పుడు కూడా ఎవరికైతే సరైన పోటీ అనేది ఇవ్వగలదో వారికి మాత్రమే కాలం కష్టాలను ఇస్తుంది. వాటిని ఎదుర్కొని ఎవరైతే సరిగ్గా జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతారో వాళ్ళే కాలంతో పోటీ పడగలరు, ఒక మంచి స్థాయి కూడా వెళ్ళగలరని గుర్తుంచుకో బిడ్డా. అలాంటి వాళ్ళకే కాలం కూడా కొన్ని పరిస్థితులు అంటే కష్టాలను, ఇబ్బందులనివి ఇస్తూ ఉంటుందన్నమాట. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. కష్టాలన్నింటినీ కూడా నా ముందుకు పెట్టు, నీ కష్టాలన్నింటినీ కూడా తీర్చేందుకు నేనున్నాను కదా. నీ బాధలో అయినా, నీ మనసులో ఉండేటటువంటి వేదనైనా అన్నీ తీర్చడానికి ఒకే ఒక ఆయుధం ఉంది, అదే నా యొక్క సచ్చరిత్ర బిడ్డ.
ఇకపై నీకుండేటటువంటి అంటే ఈ అమావాస్యతో నీకుండేటటువంటి నీ జీవితంలో ఉండేటటువంటి చీకట్లన్నీ కూడా పోతాయి తల్లి. ఇక నుంచి నీకన్నీ కూడా మంచి రోజులే. ఇక నువ్వు అనుకున్నవన్నీ కూడా సాధిస్తావు బిడ్డ. నీకుండేటటువంటి కష్టాలన్నీ తొలగి నీ జీవితంలో మంచి రోజులు వస్తాయి బిడ్డ. ఇది నీ sai మాట, ఖచ్చితంగా నువ్వు పాటించు, మంచి స్థాయికి చేరుకుంటావు. అలాగే నువ్వు ఆనందంగా ఉండాలన్నా ఆరోగ్యంగా ఉండాలన్నా నీ మనసులో ఉండేటటువంటి ఆలోచనలతోనే ముడిపడి ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే నీ మనసును అలజడిగా ఉంచుకొని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటావో అప్పుడు నీకు అనారోగ్య సమస్యలనేవి వస్తూ ఉంటాయి. అందుకు సాధ్యమైనంత వరకు నీ మనసును ప్రశాంతత వైపు మళ్లించుకో బిడ్డ. ఏదైనా సరే అంటే ఏదైతే నీకు ఆనందాన్ని ఇస్తుందో ఆ ఆనందం వైపే మళ్లించి ఉంచే ప్రయత్నం చెయ్యు. నీ ఆలోచనల్ని కంట్రోల్లో పెట్టుకోగలిగితే నీ ఆనందంగా అంటే నువ్వెప్పుడు కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటావు బిడ్డ. అది నీ చేతిలోనే ఉంటుంది. ఈ అమావాస్యతో నీ జీవితంలో ఉండేటటువంటి చీకట్లన్నీ కూడా తొలగిపోతున్నాయి బిడ్డ. తొలగిపోయేలా నేను చేస్తున్నాను. ఇక నుంచి మంచి కాలం నీకు మొదలయ్యిందమ్మా. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం, నీ ఆలోచనలు నీ అందుబాటులో ఉంచుకున్నట్లయితే నీ జీవితం ఇంకా ఇంకా సంతోషంగా ఉంటావు. నేను నీ దగ్గరికి వచ్చి నా ఆశీర్వాదం కూడా నేను ఇస్తూ ఉంటాను. కానీ కొన్నిసార్లు నువ్వే గుర్తించలేకపోతున్నావు తల్లి. అలా గుర్తించలేదని నీ మీద నేను ఎప్పుడూ కోపడ్ను. ఎందుకంటే నువ్వు ఉన్న పరిస్థితిని బట్టి నేను అర్థం చేసుకోగలను. నువ్వు ఉన్న అయోమయ స్థితిలో, గందరగోళంలో, నీకున్న ఆందోళనలో నన్ను గుర్తించలేకపోతున్నావే గాని ఈ baba మీద నీకు ఎలాంటి భక్తి లేదు, ప్రేమ లేదని చెప్పి నేను ఎప్పుడు కూడా అనుకోను బిడ్డా. కాబట్టి నువ్వు నన్ను చూడాలి, నన్ను గుర్తించాలి అంటే నీ మనసులో ఉండేటటువంటి అలజడిను కొంచెం పక్కన పెట్టు. ఇందాక చెప్పినట్లుగా ఎప్పుడు కూడా ప్రశాంతంగానే ఉండు బిడ్డా. నువ్వు ప్రశాంతంగా ఉన్నప్పుడే నీకు మంచి ఆలోచనలు వస్తాయి. మంచి ఆలోచనలోనే నువ్వు ఏదైనా చేయగలవు. అప్పుడే నీకు మంచి ఫలితం వస్తుంది. జీవితంలో మంచి స్థాయికి వెళ్ళగలుగుతావు. అలా కాకుండా ఏదో అలజడిలో, ఏదో ప్రశాంతత లేకుండా ఏ పని చేసినా అది నీ ఓటమే ముగుస్తుందే తప్ప గెలుపు ముగించదు బిడ్డ. కాబట్టి నువ్వు నవ్వుతూ ఉండేలాగా నీ జీవితాన్ని మలుచుకోవాలి తల్లి. నీకు ఇంకొక విషయం కూడా చెప్పాలమ్మా. అదేంటంటే నువ్వు ఏదైనా ఒక లక్ష్యం వైపు అడిగేస్తూ ముందుకు వెళుతూ ఉండేటప్పుడు నిన్ను తొక్కాలి, క్రిందకి లాగాలని ఎంతో మంది కూడా ప్రయత్నిస్తూ ఉంటారు బిడ్డ. అది వారి చేతలతో కానీ మాటలతో కానీ ఎలా అయినా సరే నిన్ను క్రిందకి లాగాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాలు ఫలించకుండా నువ్వు చేయాల్సింది ఒకే ఒక్కటి బిడ్డ.
ఎవరి మాటలు పట్టించుకోకుండా నీ ఆలోచన గమ్యాన్ని, నీ లక్ష్యం మీదే నీ చూపు ఉండాలి. అప్పుడే నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోగలుగుతావు. నువ్వు ఇతరుల మాటలకు, ఇతరుల చేతలకు ప్రభావితమైనప్పుడు నీ లక్ష్యం ముందుకు సాగకుండా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుంది. అప్పుడు నిన్ను తొక్కాలని చూసిన వాళ్ళు విజయం పొందుతారని గుర్తుంచుకో. నువ్వు దానికి ఆస్కారం ఇవ్వకుండా ఒకరి మాటలు పట్టించుకోవద్దు. నువ్వు ఏం చేయాలో దానివైపే నీ మనసును మళ్లించు. ఈ విషయం నీకు జీవితంలో ఎంతో గెలుపునిచ్చే ఒక ముఖ్య అంశం కాబట్టి నువ్వు ఒకరిని సలహాలు అడిగేటప్పుడు అవి మంచివా కావా, అవి చెడ్డవా ఏంటి అనేది ఒకరిని అడగవద్దు. నీ మనసును అడుగు. నీ మనసుకి ఏది మంచి చేస్తే అంటే ఎవ్వరికీ ఆపద లేదు, నీ భవిష్యత్తు మంచి లాభం ఉంటుందని నీ మనసులో నువ్వు అనుకో. నువ్వు చెయ్యగల శక్తి కూడా నీలో ఉన్నప్పుడు తప్పకుండా నువ్వు చేయగలవు బిడ్డ. కాబట్టి నువ్వు ఏ పని చేసినా, ఏది సాధించాలనుకున్నా సరే ఇతరుల సలహాలనేవి అడిగి నీ మనసును గందరగోళ పరిస్థితుల్లోకి నెట్టివేయకు. ముఖ్యంగా నీ ముందు మంచిగా నటిస్తూ, నీ ముందు మంచి వాళ్ళగానే ఉండి, నీకు మేలు కోరే వాళ్ళగానే నటిస్తూ లోపల నువ్వు ఎప్పుడు పతనమైతే బాగుంటుందని ఆనందపడుతూ ఆరాటపడుతూ ఎదురు చూస్తున్న వాళ్ళ మాటలు మాత్రం అస్సలు నమ్మకు బిడ్డా. అలాంటి వాళ్ళను నువ్వు గుర్తించు. ఎవరైతే నిన్ను పొగుడుతూ ఉంటారో వాళ్ళు నీ వెనక గొయ్యి తవ్వుతున్నారని గుర్తుంచుకో బిడ్డా. వాళ్ళు నీ గురించి అంటే నీ నుంచి ఏదో ఆశిస్తూ ఉన్నారని, నిన్ను ఇలా పొగుడుతూ ఉన్నారని గుర్తుంచుకో తప్పితే నువ్వు వాళ్ళ పొగడ్తలకి, వాళ్ళ చెప్పే మాటలకి, వాళ్ళ మాయలో పడి నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. కాబట్టి ఎవరైతే నిన్ను ఎప్పుడు కూడా తిడుతూ ఉంటారో, నీ మంచి కోరి నిన్ను హెచ్చరిస్తూ ఉంటారో వాళ్ళే నీ నిజమైన శ్రేయోభిలాషులని గుర్తుంచుకో బిడ్డా. ఇది ఎప్పుడు కూడా మరవద్దు. నిన్ను పొగిడారని, నిన్ను ఎంతో ఎత్తుకు తీసుకెళ్తామని నిన్ను గొప్పలు చెప్పిన వాళ్ళు ఇప్పుడు కూడా నిన్ను నమ్మవద్దు. నీ మేలు కోరే వాళ్ళ మాత్రమే నిన్ను అర్హతగా, బాధ్యతగా చొరవ తీసుకుని తిట్టగలరు. నిన్ను మంచి కోరే వాళ్ళ మాత్రమే నీలో ఉండేటటువంటి తప్పులను బయట పెడతారు. అలాంటి వారి మాటలను విని సరిదిద్దుకో బిడ్డా. నీ జీవితం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది నువ్వు నీ సమాజంలో మెలిగేటప్పుడు నీకు ఎంతగానో ఉపయోగపడే ఒక అద్భుతమైనటువంటి సందేశం బిడ్డా ఇది. ఈ సందేశాన్ని నువ్వు జీవితాంతం కూడా గుర్తుంచుకోవాలి. మీ baba చెప్పిన మాటలన్నీ కూడా గుర్తున్నాయి కదా బిడ్డా. వీటన్నిటినీ కూడా మనసులోనే నిలుపుకొని వాటిని పాటించిన పక్షంలో నీ గెలుపు, నీ లక్ష్యం అన్నీ కూడా నీ చేతిలోనే ఉంటాయి. అర్థమైంది కదా బిడ్డా. వీటన్నిటితో పాటు నీ baba ను నీకు ఎల్లవేళలా కూడా తోడుగా ఉంటాను. నీ sai తండ్రి నీ వెనకే ఉండగా భయమెందుకు బిడ్డా?
అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.